సమ్మర్‌లో రకరకాల సీజనల్ ఫ్రూట్స్ దొరుకుతాయి. మామిడి పళ్ళు, తాటి ముంజలు, సీమచింతకాయలు ఇలా ఎన్నో అందుబాటులో ఉంటాయి. ఈ సీజన్ ఫ్రూట్స్ ఆరోగ్యానికి ఎంతో మంచిది. అయితే కొబ్బరి బొండాలు ఎప్పుడూ దొరుకుతాయి. కానీ సమ్మర్‌లో ఈ కొబ్బరి నీళ్లు ఆవశ్యకత ఎక్కువ ఉంటుంది. వేసవిలో శరీరాన్ని హైడ్రేట్‌గా ఉంచుకోవటానికి ఈ కొబ్బరి నీళ్లు ఎంతగానో తోడ్పడతాయి. ఒక కొబ్బరి బొండం నీళ్లు తాగితే రోజంతా హుషారునిస్తుంది. అదే సమయంలో బాడీని కూల్ చేస్తుంది కూడా. కొబ్బరి నీళ్లలో కాల్షియం, మ్యాంగనీస్ లాంటివి ఉంటాయి. సమ్మర్‌లో కొబ్బరి నీళ్లు తాగటం వల్ల అనేక రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. అయితే చాలా మంది సమయపాలన లేకుండా కొబ్బరి నీళ్లు తాగుతూ ఉంటారు. కొబ్బరి నీళ్లు తాగటంలో సమయపాలన చాలా ఇంపార్టెంట్ అంటున్నారు నిపుణులు. దీనివల్ల మరింత మెరుగైన ఫలితాలు పొందవచ్చు అంటున్నారు. కొబ్బరి నీళ్లు ఏ సమయంలో తాగాలి అనే ప్రశ్న చాలా మందిలో ఉంది. కొంతమంది ఖాళీ కడుపుతో తీసుకుంటే మరికొందరు మధ్యాహ్నం తాగటం మంచిదని భావిస్తుంటారు. ఈ విషయమై జైపూర్కు చెందిన డైటీషియన్ కొన్ని సూచనలు చేశారు. కొబ్బరి నీళ్లు భోజనంతో కానీ భోజనం తర్వాత కానీ అస్సలు తాగకూడదంటున్నారు. గుండెల్లో మంట సమస్య ఉన్నవారు ఖాళీ కడుపుతో కొబ్బరి నీళ్లు తాగితే మంచి ఫలితం ఉంటుందంటున్నారు. ఖాళీ కడుపుతో ఈ హెల్తీ డ్రింక్ తాగటం వల్ల జీవక్రియ పెరుగుతుంది, బరువును తగ్గిస్తుంది. కడుపు ఆరోగ్యంగా ఉంటే శరీరం అనేక వ్యాధులు, ఇతర అనారోగ్య సమస్యల నుండి రక్షించబడుతుంది. అయితే సమస్యలతో బాధపడేవారు నిపుణుల సలహా మేరకు మధ్యాహ్నం కూడా తాగవచ్చు. సమ్మర్ సీజన్ కాబట్టి కొబ్బరి నీరు తీసుకోవటం ముఖ్యం. కానీ కిడ్నీ సంబంధిత అనారోగ్య సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నీళ్లు తాగకూడదట. ఇందులో అధిక మొత్తంలో పొటాషియం ఉంటుంది కాబట్టి మూత్రపిండాలు దెబ్బతినే ప్రమాదం ఎక్కువగా ఉంటుందని అంటున్నారు. ఇలాంటి వారు డాక్టర్ల సలహా తీసుకుని కొబ్బరి నీళ్లు తాగాలని సూచిస్తున్నారు.